మంకీ పాక్స్ పై కేంద్రం అలర్ట్ అయింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించిన నేపథ్యంలో ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో సమీక్ష నిర్వహించిన కేంద్రం మంకీ పాక్స్ నివారణ, అందుకు సంబంధించిన సన్నద్ధతపైన చర్చిస్తోంది. వ్యాధిని త్వరగా గుర్తించేలా చర్యలు తీసుకోవాలని ప్రధాని మోదీ అధికారులను ఆదేశించారు. అన్ని రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయాలన్నారు. ఇప్పటికే పలు దేశాల్లో మంకీ పాక్స్ విస్తరిస్తూ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇప్పటి వరకు భారత్లో కేసెస్ నమోదు కాలేదు. అయితే ముందస్తు చర్యగా కేంద్రం చర్యలు చేపట్టింది. ఆఫ్రికా నుంచి వివిధ దేశాలకు విస్తరిస్తున్న మంకీ పాక్స్ పైన ఇప్పటికే WHO health emergency ప్రకటించిన విషయం తెలిసిందే. దీనిపైన కేంద్రం కూడా అలర్ట్ అయింది. దేశంలో కేసెస్ నమోదు కాకపోయినప్పటికీ కూడా ఇప్పటికే కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నుంచి పలు రాష్ట్రాలకు సూచనలు కూడా జారీ అయినట్టుగా సమాచారం. మరింత సమాచారాన్ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, మంకీ పాక్స్ సంబంధించి కేంద్రం అలర్ట్ అయింది. సో సమీక్షలో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు?
రాజేశ్వరి, గత వారం ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించిన నేపథ్యంలో ప్రధానమంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ రోజు హై లెవెల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంకీ పాక్స్ కనుక భారతదేశంలో విజృంభిస్తే చేపట్టాల్సిన చర్యలపైన కూడా ఆయన సమావేశంలో ఈ హెల్త్ కు సంబంధించిన అధికారులతోటి సమీక్ష అనేది కూడా చేశారు. దాంతో పాటుగా ఈ వైరస్ కేసులు ఏంటి కనుక డిటెక్ట్ అవుతే ఆ వ్యాప్తి చెందకుండా సర్వేలెన్స్ ఏ విధంగా చేయాలి అనే దానిపైన కూడా ఇందులో డిస్కషన్ చేయడం జరిగింది. దాంతో పాటుగా రాష్ట్రాల వారీగా ఈ కేసులు కనుక వస్తే వాటిని కనుగొనేందుకు ల్యాబొరేటరీలో ఏర్పాటు పైన కూడా ఈ సమావేశంలో చర్చలు కూడా జరిగారు జరిపారు. దాంతో పాటుగా అవేర్నెస్ కి సంబంధించిన క్యాంపెయినింగ్ అనేది ఏ విధంగా నిర్వహించాలి, దాంతో పాటుగా పబ్లిక్ ఎలాంటి చర్యలు అనేవి కూడా చేపట్టాలి అనే దానిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరిగింది. మొత్తం మీద కూడా ఈ నెల పద్నాలుగో తారీఖున ప్రపంచ ఆరోగ్య సంస్థ దీనికి సంబంధించి హెల్త్ ఎమర్జెన్సీ అనేది కూడా ప్రకటించింది. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి కనుక చూసినట్లయితే దాదాపు నూట పదహారు కంట్రీల్లో తొంభై తొమ్మిది వేల ఒక వంద డెబ్బై ఆరు కేసులు నమోదైతే రెండు వందల ఎనిమిది మరణాలు ఏంటి కూడా సంభవించాయి. సో ముఖ్యంగా ఆఫ్రికన్ కంట్రీ అయిన కాంగో దేశంలో దీనికి సంబంధించిన కేసులంటే కూడా విరివిగా వెలువడుతున్న నేపథ్యంలో అక్కడి నుంచి వచ్చే ప్యాసింజర్ల పైన ప్రధానంగా దృష్టి సారించాలని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు. సో మొత్తం మీద గత సంవత్సరంతో పోలిస్తే పదిహేను వేల ఆరు వందల కేసులు అంటే ఈ సంవత్సరం నమోదయ్యాయి. ఐదు వందల ముప్పై ఏడు మరణాలంటే కూడా సంభవించడం కూడా జరిగింది. సో భారతదేశంలో చివరి కేసు అనేది కూడా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో డిటెక్ట్ అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఎటువంటి కేసు అనేది కూడా నమోదు కాలేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. లాస్ట్ రెండు నుంచి నాలుగు వారాల్లో కనుక చూసినట్లయితే ఈ మంకీ పాక్స్ కు సంబంధించి ఎటువంటి కేసులు అంటే కూడా నమోదు కాలేదు. అదేవిధంగా ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళు సెల్ఫ్ ఐసోలేషన్ పాటించడంతో పాటుగా ఇతరులకు కూడా క్లోజ్ కాంటాక్ట్ కాకుండా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సమావేశంలో అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తారీఖున National Centre for Disease Control సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. భారతదేశంలో ఈ కేసుల తీవ్రత, దానికి సంబంధించిన రిస్క్ పైన అసెస్మెంట్ అనేది కూడా జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఎక్కడైతే సెన్సిటైజేషన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ లో చేపట్టాల్సిన చర్యలపైన కూడా ఈ సమావేశంలో చర్చ అనేది కూడా జరిపారు. దాంతో పాటుగా ఈ డిసీజ్ సర్వేలెన్స్ ప్రోగ్రామ్ అనేది కూడా చేపట్టాలని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఇప్పటికీ ముప్పై రెండు ల్యాబొరేటరీస్ అనేటివి కూడా ఏర్పాటు చేశారు. అవసరాన్ని బట్టి మరిన్ని ల్యాబొరేటరీస్ ఏర్పాటు చేసే విషయం పైన కూడా ఇందులో చర్చ అనేది కూడా జరిగింది. సో అవసరాన్ని బట్టి ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో దాన్ని అందుబాటులోకి తెచ్చే విషయం పైన కూడా సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేశారు Rajesh.
Right, thank you Shirish.